ముందుగా మన పూర్వ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి డాక్టర్ br Gavai గారికి పదవి విరమణ చేసినందుకు శుభాకాంక్షలు. ఈయన నవంబర్ 23వ తారీఖున పదవి విరమణ చేసి ఉన్నారు. దానికంటే ఒక వారం ముందు అంటే నవంబర్ 16వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో భారత రాజ్యాంగం అమలులో 75 ఏళ్ల వార్షికోత్సవం సందర్భంగా ఆయన ఈ అమరావతి సభలో పాల్గొనడం జరిగింది. దీన్నే India and the Indian living constitution at 75 years అంటారు. ఈ ప్రోగ్రాంను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సభలో మాట్లాడినటువంటి మన పూర్వ ప్రధాన న్యాయమూర్తి br Gavai గారు ఆశ్చర్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. పొలిటికల్ డెమోక్రసీ లేకుండా సోషల్ డెమోక్రసీ అనేది ఉండదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్య చేశారు. అంతేకాకుండా ఈ సభలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలలో మెయిన్ హైలైట్గా నిలిచింది ఎస్సీ creamy layer. అంటే ఎస్సీ ఎస్టీలకు ఈ creamy layer అనేది వర్తించేటట్టు చూడాలి అని చెప్పేసి ఆయన చేసిన వ్యాఖ్య. ఆయన 2024లో ఒక కేసుకి ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో ఈ ఎస్సీ creamy layer అనే కాన్సెప్ట్ని సపోర్ట్ చేశారు. ఆ జడ్జిమెంట్ వల్ల చాలా వివాదాలు, చాలా క్రిటిసిజం అనేది ఆయన ఎదుర్కోవడం జరిగింది. అయినా కానీ ఆయన అమరావతి సభలో మాట్లాడుతూ నేను అదే కాన్సెప్ట్ మీద, అదే జడ్జిమెంట్ మీద ఇంకా నిలబడి ఉన్నాను అని చెప్పేసి ఆయన బలంగా చెప్పారు. ఈ భారతదేశ రిజర్వేషన్ వ్యవస్థలో ఈ creamy layer అనే కాన్సెప్ట్ గురించి ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. నేనైతే మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మన సామాన్య ప్రజలు ఈ ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు, వాటి రూల్స్ మరియు వాటికి సంబంధించినటువంటి అర్హతలు అన్నీ సేమ్ ఉంటాయి అనేసి అనుకుంటుంటారు. కానీ అది నిజం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ బీసీ వర్గంలో ఉన్న వారికి ఈ creamy layer అనేది వర్తిస్తుంది. creamy layer అంటే ఈ బీసీ వర్గానికి సంబంధించినటువంటి ప్రజలలో వారి సంవత్సర ఆదాయము 8 లక్షలు మించి దాటినా లేదా వారికి ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా ఉన్నా వారి పిల్లలకు ఈ బీసీ రిజర్వేషన్ అనేది వర్తించదు. అంటే గవర్నమెంట్ ఉద్యోగం ఏదైనా వారి కుటుంబంలో ఉంటే అతని పిల్లలకు ఈ బీసీ రిజర్వేషన్ కోటా అనేది అసలు వర్తించదు. ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సంవత్సర ఆదాయం పరిమితి అనేది 2017కు ముందు 6.5 లక్షలుగా ఉండేది. అయితే 2017లో దాన్ని 8 లక్షలుగా పెంచడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ br Gavai గారు ఆ క్రీమీ లేయర్ని ఎస్సీ ఎస్టీలపై కూడా ఉపయోగించాలి అని చెప్పేసి ఆయన ఈ అమరావతి సభలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికీ ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అనేటివి బీసీల రిజర్వేషన్ల కంటే వ్యత్యాసంగా ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టు ఈ బీసీలకు creamy layer అనేది ఉంది. కానీ ఇటు ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయంలోకి వస్తే ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలలో జన్మించినటువంటి వారికి వారి తండ్రులు ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, ఈవెన్ supreme court జడ్జి అయినా, ప్రభుత్వంలో ఇంకే పెద్ద పొజిషన్లో ఉన్న వారి సంవత్సర ఆదాయం ఎన్ని కోట్లు ఉన్నా సరే ఇంకా అతని పిల్లలకు ఎస్సీ ఎస్టీ కోటా రిజర్వేషన్లు అనేటివి వస్తూనే ఉంటాయి. దాని ద్వారా ఆ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఉపయోగించుకొని అతని పిల్లలు కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుతున్నారు. ఈ సభలో డాక్టర్ br gavai గారు మాట్లాడుతూ ఈ ఎస్సీ ఎస్టీ వర్గంలో ఉన్నటువంటి సామాన్య రైతుకు జన్మించినటువంటి పిల్లలను అదే ఎస్సీ ఎస్టీ వర్గంలో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ధనికుల పిల్లలతో సమానంగా పోల్చకూడదు. అలా ధనికుల పిల్లలు, పేద పిల్లలు అనే తేడా లేకుండా కేవలం ఎస్సీ ఎస్టీలో జన్మించారు కాబట్టి వీరందరికీ రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పడం అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి ఈ రిజర్వేషన్ వ్యవస్థకు అన్యాయం చేసినట్టే అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. గతంలో చూసుకుంటే ఎప్పుడైతే డాక్టర్ br gavai గారు ఈ జడ్జిమెంట్ అనేది creamy layer మీద ఇచ్చారో అప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటే ఈ మోదీ గారి ప్రభుత్వము దాన్ని వ్యతిరేకించింది. ఈ creamy layer అనేది ఎస్సీ ఎస్టీ వర్గాలకు కూడా వర్తింపజేయాలి అని చెప్పేసి రాజ్యాంగంలో ఎక్కడా లేదు అని అప్పటి మోదీ ప్రభుత్వము దీన్ని తిరస్కరించింది. ఇది నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం మోదీని ఒక హిందుత్వవాది, ఒక బ్రాహ్మణ్ సపోర్టర్ అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతుంటారు. కానీ ఎప్పుడైతే డాక్టర్ br gavai గారు ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలపై కూడా ఈ క్రీమీ లేయర్ని వర్తింపజేయాలి అని చెప్పేసి ఆయన జడ్జిమెంట్లో సూచన ఇచ్చారో అదే బ్రాహ్మణవాది మోదీ, అదే హిందుత్వ మోదీ గవర్నమెంట్ దాన్ని తిరస్కరించి ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి మద్దతుగా నిలబడింది. సో ఎస్సీ ఎస్టీలపై ఈ creamy layer అనేది భవిష్యత్తులో అయినా వస్తుందా, లేకపోతే ఇది డాక్టర్ br gavai గారి వ్యాఖ్యలతోనే ఆగిపోతుందా అనేది తెలుసుకోవాలంటే మనం వేచి ఉండాల్సిందే. ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలకు కూడా ఈ బీసీ వర్గంలో ఉన్నట్టుగానే ఈ creamy layer అనేది వర్తింపజేయాలా, లేకపోతే ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలపై ఈ creamy layer అవసరం లేదు అని మీరు భావిస్తున్నారా? దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక సరదా మాట, 2024లో ఈ శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు నాతోనే చాలామంది ఏమన్నారంటే మోదీ గారు మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అనేటివి తీసేస్తాడు అని చెప్పేసి నాతోనే చాలామంది అన్నారు. ఇప్పుడు 2024లో ఈ ఎస్సీ ఎస్టీ creamy లేయర్పై మోదీ గారు మరియు ఆయన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో వారి అభిప్రాయాలు మారిందో లేదో చూద్దాం. ఇక్కడ కామెడీ విషయం ఏంటంటే నాతో ఈ మోదీ గారు రిజర్వేషన్లు తీసేస్తారు అని చెప్పేసి 2024లో అన్నటువంటి వ్యక్తులు హిందూ ఎస్సీ కులంలో జన్మించి క్రైస్తవ మతం స్వీకరించిన వారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.